హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో అందిస్తున్న ₹445 బంపర్ ప్లాన్ అపరిమిత కాలింగ్‌తోపాటు జీ5, హాట్‌స్టార్, సోనీలైవ్ కూడా ఫ్రీగా పొందొచ్చు. అయితే జియో ₹445 ప్లాన్, జియో రీఛార్జ్ ప్లాన్తో మీరు ఓటీటీ సబ్స్క్రిప్షన్ కూడా పొందాలంటే జియో ₹445 ప్లాన్ని ఎంచుకోండి. ఇందులో జియో హాట్‌స్టార్, సోనీలైవ్, జీ5 కూడా పొందుతారు. అయితే జియో అందిస్తున్న ఈ ప్లాన్ వ్యాలిడిటీ 28 రోజుల పాటు వర్తిస్తుంది. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్ ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. ప్రతిరోజు 2 GB data పొందడంతో పాటు 100 ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా పొందుతారు. ఏఐ క్లౌడ్ స్టోరేజ్ 50 GB కూడా ఉచితంగా వస్తుంది. అయితే ప్రైవేటు దిగ్గజ కంపెనీ రిలయన్స్ అందిస్తున్న ఈ రెండు ప్లాన్స్ వినియోగదారులకు ఎంతగానో ఉపయోగకరం, లాభదాయకం. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్తో పాటు మీరు ఉచితంగా voice calling, SMS, cloud storage కూడా పొందుతారు. ఓటీటీల కోసం అదనంగా డబ్బు ఖర్చు చేయకుండా మీరు ఈ ప్లాన్స్ ఉచితంగా పొందవచ్చు. కాబట్టి జియో అందిస్తున్న ₹449 ప్లాన్ బెస్ట్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు.